Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. జగన్ పర్యటనకు పోలీసుల షరతులు ఉల్లంఘిస్తే విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చిత్తూరు పర్యటన ఏదైతే చిత్తూరు జిల్లాలో ఉన్న బంగారుపాళ్యం అక్కడికి పర్యటించబోతున్నారు. అది ఎప్పుడు? రేపే. ఎందుకు? ఏదైతే ఈ మామిడి రైతులు అన్నారు కదా, తోతాపురి మామిడికాయలు, ఆ రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కోసం. దీనికి సంబంధించి ఆల్రెడీ నిన్న కూడా వీడియో చేసాం. అసలు గిట్టుబాటు ధర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, అక్కడ వాళ్ళు ఏం చెప్తారు అంటే, గతంలో స్టార్టింగ్లో వాళ్ళకి ధరలు సరిగ్గా లేకపోయేసరికి తర్వాత ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని వాళ్ళ కేజీకి 12 రూపాయలు అనేది ప్రభుత్వం నిర్ణయించింది. సో కర్ణాటక ప్రభుత్వం ఎంత ఇస్తుంది ఏంటి అనేది కూడా మనం అంతా దాని గురించి మాట్లాడుకున్నాం. సో అయినా బ్రీఫ్గా చెప్తాను. కర్ణాటక ప్రభుత్వం కేజీకి 16 రూపాయలు ఇస్తుంది అని చెప్పేసి వీళ్ళు కావాలని క్రియేట్ చేసి చేశారు. మరి అటువంటప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి రైతులు ఈ చిత్తూరు జిల్లాకు వచ్చి వాళ్ళ యొక్క మామిడికాయలని ఇక్కడ ఎందుకు సేల్ చేయాలనుకుంటారు? నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 12 రూపాయలు కర్ణాటక రాష్ట్రంలో 16 రూపాయలు ఇస్తే వాళ్ళు ఇక్కడికి రారు కదా. సో ఇదంతా విష ప్రచారం, అక్కడ కర్ణాటకలో 16 రూపాయలు ఇస్తున్నారు అనేది. సో ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్ కంటే కర్ణాటకలోనే తక్కువ ఉంది కాబట్టి అక్కడ రైతులు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ యొక్క మార్కెట్ యార్డ్లో అమ్ముకోవాలని ప్రయత్నం. సో దీనికి సంబంధించి ఆల్రెడీ కలెక్టర్ గారు మరి ఏదైతే అక్కడ వాళ్ళని రానియొద్దు కర్ణాటక వాళ్ళని చెప్పేసానంటే, దీనికి సంబంధించి కర్ణాటక సీఎం సిద్ధారామయ్య గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. ఇది అక్కడ సారాంశం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తున్నారు, దేనికి? గిట్టుబాటు ధర లేదు అని. సరే, ఇప్పుడు ఆయన ప్లాన్ చేసుకున్నప్పటికీ, అంటే వాళ్ళకి గిట్టుబాటు ధర లేదన్నప్పుడు ప్రభుత్వం 12 రూపాయలను నిర్ధారించుకున్నప్పుడు ఆయన ప్లాన్ చేసుకుని ఉండొచ్చు. సరే, ఏదేమైనా వెళ్ళాలి కాబట్టి వెళతారు. ఇప్పుడు అక్కడే పెద్ద చిక్కు, ఎందుకంటే ఇప్పటి వరకు ఈయన చేసిన పర్యటనలు, అక్కడ జరిగిన ఘనకార్యాలు, వీటన్నిటిని కనుక ఒకసారి చెక్ చేసుకుంటే సామాన్యుల గుండెల్లో దడబుడతా ఉంది. ఎందుకు ఏమిటి? సరే, వైసీపీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు వీళ్ళందరూ మంచి జోష్లో ఉంటారు, ఎందుకంటే వాళ్ళ నాయకుడు వస్తున్నారు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు వస్తున్నాడు అని చెప్పేసి. కానీ ఇక్కడ సామాన్యులకి ఒకటి ట్రాఫిక్ సమస్య కావచ్చు, లేదా ఇతరత్రా కావచ్చు, ఏదైనా సరే, లేదు ఇంకొన్ని కారణాల వల్ల మరి భయపడతా ఉండొచ్చు. ఎందుకంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఇటీవల ఆయన చేసిన పర్యటనలో. అందులో పీక్స్ ఏంటి అంటే సత్తెనపల్లి, రెంటపాళ్ల ప్రాంతం. ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ముగ్గురు సామాన్యులు మరణించారా? సరే, ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డి గారి టూరే కారణం. సో ఈ నేపథ్యంలోనే ఒక ముగ్గురు మరణానికి కారణం కావచ్చు, ఆ తర్వాత ఫ్లెక్సీలు కావచ్చు, కత్తులతో ఎగరడాలు కావచ్చు, ఇవన్నీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కదా. ఏది రప్ప రప్ప అనే ఫ్లెక్సీలు, కత్తులు పట్టుకుని ఎగరడాలు, వీటన్నిటి. సో వీటన్నిటికి సంబంధించి మరి ఏం జరగబోతుంది? దానికి తగినట్టుగా పోలీసులు కొన్ని షరతులు పెట్టారనుకోండి, ఆ షరతుల్ని ఆల్రెడీ తుంగలో దొక్కేస్తారుగా. ఇప్పుడు సత్తెనపల్లికి వాళ్ళు ఇచ్చింది ఎంత, 3 వాహనాలకి, అలాగే ఒక 100 మంది వరకు మీరు మీ వెంట ర్యాలీలో పాల్గొనవచ్చు అంటే రైట్ అట్టెట్ట కుదిరిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు మామూలు వాళ్ళ ఏంటి అన్నట్టుగా 100 కార్లు, కొన్ని వేల మందిని జన సమీకరణ చేయటం, ఇక దానికి తగినట్టుగా నాయకులందరూ కూడా ఈ రకంగా చేశారు. కాబట్టే మొన్న చూశారు కదా, మాజీ ఎమ్మెల్యేలు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసిన పరిస్థితి. సో ఇప్పుడు చిత్తూరు జిల్లాకు సంబంధించి పర్యటనకి పోలీసులు పెట్టిన షరతులు ఏమిటి? హెలిప్యాడ్ అనగానే మనకు టక్కన గుర్తొచ్చేది రాప్తాడు. రాప్తాడు పర్యటనలో భాగంగా అక్కడ ఎవరైతే మృతుని కుటుంబాలను పరామర్శించాలని వెళ్ళినప్పుడు అక్కడ కూడా వైసీపీ కార్యకర్తలు ఏది హెలిప్యాడ్ దగ్గరికి కూడా వచ్చేసి ఆ విండ్షీల్డ్ కూడా దెబ్బతినేలాగా వీళ్ళ వ్యవహార శైలి. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మార్గాన్ని వెళితే అదిగో కావాలనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా చేసింది, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, ఈ విధంగా రోడ్డు మార్గాన్ని వెళ్ళేలాగా చేసి ఆయన హతమార్చాలనే ప్రయత్నం. ఈ మాట చెప్పింది ఎవరో తెలుసా? The great మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్, ఆయన చెప్పాడు ఆ మాట. సో తీరా కట్ చేస్తే ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. సో ఇదంతా ఇప్పుడు అలా ప్రక్కన పెడితే, ఏదైతే ఈ చిత్తూరు జిల్లాలో పర్యటనకు సంబంధించి ఆ హెలిప్యాడ్ దగ్గరికి 30 మందికి మాత్రమే అనుమతి. దాని తర్వాత ఒక 500 మంది రైతులతో మీరు మాటామంది జరపచ్చు, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే అది తర్వాత ఉంటుంది. ఇక ఈ రోడ్ షోలు, ర్యాలీలు, ఇతరత్ర బహిరంగ సభలు ఇట్లాంటి వాటికి లేదు. మీరు కావాలంటే వాళ్ళు పరామర్శించండి, రండి, ప్రెస్ మీట్ పెట్టండి, మాట్లాడండి, దానికి ప్రజలు హర్షిస్తారు. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇప్పుడు ప్రతిపక్షం అంటే ఏంటి? ఇప్పుడు రైతుల తరపున మీరు ప్రశ్నించాలి, ప్రశ్నించవలసిన బాధ్యత కూడా మీ పైన ఉంది. సో ప్రభుత్వం ఏదైనా సరే తప్పులు జరిగినప్పుడు వాటిని నిలదీయవలసిన బాధ్యత కూడా మీ పైనే ఉంది. సో అటువంటి తరుణంలో మీరు ఆ బాధ్యత నెరవేర్చే క్రమంలో ఇంకా సామాన్యులను సైతం ఇబ్బందికి మీరు చేస్తే, గురి చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి ఆ నాగమల్లేశ్వరరావు అతని కుటుంబీకుల్ని పరామర్శకు వెళ్ళారు, బ్రహ్మాండంగా బతికున్న ముగ్గురునేమో మృతి చెందేలాగా కారణమయ్యారు. మరి ఏమైనా సంకేతం? దానివల్ల సామాన్యుల గుండెల్లో దడపుట్టదా? అదే రకంగా ఇప్పుడు ఆ ఫ్లెక్సీలు గిక్సీలు ఈ అత్యుత్సాహవంతులు మరి ఎందుకు చేస్తారో ఈ రకంగా అర్థం కావట్లా. సో ఇప్పుడు ఆ షరతులన్నీ కూడా చాలా కఠినంగా ఉండబోతున్నాయి. అలా కాదు, ఇప్పుడు వీళ్ళు ఏంటి అంటే ఒక పర్యటన ఉందనుకోండి, ఆ పర్యటన ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారంటే బల ప్రదర్శన. అదిగో జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ఇలా వచ్చారు, అలా వచ్చారు, అంతమంది వచ్చారు, జనసందోహం అసలు ఇసుకెత్తే రాలేదు, ఇలా అనేక రకాలుగా చెబుతూ ఉంటారు. సరే, ఈయన ఎంచుకుంటున్న ప్రాంతాలు కూడా ఒక రకంగా అట్లాంటి ఓ సత్తెనపల్లి మినహాయించి ఆ పొదిలి కావచ్చు, రాప్తాడు కావచ్చు, ఈ ఇట్లా కొంచెం వైసీపీకి స్ట్రాంగ్ బేస్మెంట్ ఉన్న ప్రాంతాలు ఇవి. సో వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా గమనించాలిగా. సో అందుకని సామాన్యులు సైతం గుండెలో దడపడతా ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటనని గత అనుభవాల రీత్యా అన్నా సరే జాగ్రత్త పడి, సరే ఎందుకులే అనవసరంగా లేనిపోయిన కాంట్రవర్సీలు, జనాలకు ప్రాణాలు కోల్పోవడాలు, దానివల్ల మనకు ఒరిగేది లేకపోగా ఇక మైనస్ అయిపోతుంది అని చెప్పేసి ఆ నాయకుల్ని లేదు వీలైనంత వరకు తక్కువ మంది ఉండండి అని చెప్పేసి అంటారా? లేదు వీళ్ళు చెప్తే మనం వినేది ఏంది ఇప్పుడు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇగో చాలా ఎక్కువ అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. సరే ఆయనకి ఎట్లా ఉంటుందో ఏంటో తర్వాత విషయం, కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఈయన ఫాలో అవుతారా, లేదు వాళ్ళు చెప్తే నేను ఫాలో అయితే నేను మాజీ సీఎంని, ఆఫ్టర్ ఆల్ పోలీస్ శాఖ వాళ్ళు ఏం చేస్తారు అనే ధోరణిలో ఇంకా ఈయన ఇష్టానురీతిగా వాళ్ళ నాయకుల్ని రండి మీరు జన సమీకరణ చేయండి అని చెప్పేసి అనుకుంటారా? అసలు ప్రాబ్లం అంతా ఎక్కడుంది ఇక్కడ? చిత్తూరు జిల్లాకి సంబంధించి ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఉంది ఒక పవర్ఫుల్ నాయకుడు అంటే ఎవరండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డే కదా. సో ఈ మామిడికాయలు కొనుగోలు చేస్తుంది అక్కడ ఎవరు? ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డే. ఆయన కంపెనీనే ఉంది. ఆయన కంపెనీ ఉన్నప్పుడు ఆయనే కొనుగోలు చేసేది. ఇంకా గిట్టుపడతారేంటి? రైతులకు ఇవ్వచ్చు కదా. లేదు ఇంకో 4 రూపాయలు పెంచుతాను, ఇంకో 5 రూపాయలు పెంచుతానని చెప్పేసి అనొచ్చు కదా, అయిపోద్ది కదా ప్రాబ్లం అక్కడ. సో కొనేదేమో వీళ్ళే, అదేమిటంటే ప్రభుత్వం ఎలా చేస్తుంది అలా చేస్తుందని చెప్పి విమర్శిస్తారు. సరే, రాజకీయపరమైన అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి విమర్శించుకోండి. ఇక్కడ ఇప్పుడు రేపు ఆ కార్యక్రమానికి జన సమీకరణ చేపించేది ఎవరు? మరలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే. దేనికోసం చేపిస్తారు? గిట్టుపడతా రావట్లేదు. అక్కడ దళారీలు ఎవరు? ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇది విచిత్రమైన పరిణామం అనమాట. సో ఇటువంటి పరిణామాలన్నీ కూడా వైసీపీలోనే జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి రేపు ఏం మాట్లాడతారు? సో ఆయన కంపెనీ ఉందంటారా లేదంటారా, ఏమని మాట్లాడతారు? దానికి తగినట్టుగా ఇప్పుడు ఈ పర్యటనలో ఎటువంటి పరిస్థితులు నెలకొనబోతున్నాయి? సో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి ఏమో అక్కడ ఎంపీ ఈయనున్నాడు. సో వీళ్ళందరిని తీసుకొని మరి ఏ విధంగా చేస్తారు ఇప్పుడు? సో అలాగే ద్వారకానాథ్ రెడ్డి ఉన్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు, తంబళ్ళపల్లి నియోజకవర్గం. అక్కడి నుంచి ఎంతో కొంతమందిని తరలించాలిగా. సో ఈ విధంగా తరలించుకుపోతా ఉన్నారనుకోండి, అక్కడ వాళ్ళు ఇచ్చిన పోలీసు ఇచ్చిన కండిషన్స్ ప్రకారం ఎంతమంది ఉండాలి? రైతులే ఉంటారా, పార్టీ కార్యకర్తలే వస్తారా, ఏ విధంగా చేస్తారు? అంటే ఒకవేళ కెపాసిటీకి మించి కావాలని చేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని జనాలు ఎలా వచ్చారు అలా వచ్చారని చెప్పుకుంటే అది వేరు. అది కూడా ఏంటి, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద లేకపోతే కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకం ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి కోసం అలా అలా వచ్చేసారు జనాలు అనేది రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయిపోయినామంటే వైసీపీ నాయకులు పెడతారు చూడండి ప్రెస్ మీట్లు. కావాలంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి.
పెట్టేసి చూడండి జనం అసలు ఎట్లా వచ్చారో, అసలు చంద్రబాబు నాయుడు గారి పైన కానీ పవన్ కళ్యాణ్ గారి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది, అసలు ఏమి నెరవేర్చలేదు, అందు గురించి ఈ రకంగా ఉన్నారు, చివరికి రైతులు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అంటారు. సో వాటిల్లో ఎంత నిజాలు ఉంటాయి ఏంటి ప్రజలకు తెలియదు అంటారా? సో ఈ రకంగా ఇప్పుడు రైతుల గురించి మాట్లాడుతున్నప్పుడు గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా రైతుల గురించి ఏ మేరకు పట్టించుకున్నారు, ఏం చేశారు, ఏ రోజైనా దేని గురించి అయినా చేసింది ఉందా? అదేమిటి అంటే నా బటన్ నొక్కుడు కార్యక్రమం. సో ఇక ఆ బటన్ నొక్కుడుతోనే సరిపోయింది 5 ఏళ్ళు. మరి ఇప్పుడు ఓ ప్రక్కన అభివృద్ధి కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, మరో ప్రక్కన పెట్టుబడిదారులు తీసుకురావడం కావచ్చు, ఇలా అనేక రకాల అఫ్కోర్స్ 100% జరిగినాయని ఎవరు అనరు, అలాగే చేసేవని వాళ్ళు చెప్పట్లా. కానీ కొన్ని తప్పులు పొరపాట్లు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ పెద్దల పైన ఉంది. At the same time law and order కూడా చాలా పటిష్టం చేయాలి. ఇక్కడ వీళ్ళు నిబంధనలు ఉల్లంఘించినప్పుడేమో ఇలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు అంతెందుకు, ఆ సింగయ్య మృతి తెలుసుకోండి మీరు. ఎస్పీ ఏం చెప్పాడు అక్కడ? ఏదో 0001 అనే వెహికల్ వచ్చేసింది, గుద్దేసింది, వెళ్ళిపోయింది అని చెప్పేసి అన్నారు. మరలా దాని తర్వాత ఏం చెప్పారు? ఈ 0001 వెహికల్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి వెహికలే అని చెప్పేసి మరలా చెప్పారు 4 రోజుల తర్వాత. 18వ తారీఖు ఒకటి చెప్పి 23వ తారీఖు ఒకటి చెప్తే ఎలా ఉంటుంది? ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, పోలీస్ అధికారులు ఏ రకంగా పనిచేస్తున్నారు ఏంటి అని చెప్పేసి తేటతెల్లమైపోవట్లేదా? సో ఇప్పుడు ఈ చిత్తూరు జిల్లా పర్యటనకు సంబంధించి పోలీసులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి ఎవరైనా పాల్పడినా అట్లాంటి అనుమానాలు ఏదైనా వచ్చినా ఇమ్మీడియట్గా తీసి లోపలేసేయాలి. అట్ the same time అక్కడ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉన్నది. ఇట్లా రిపీటెడ్గా జరుగుతూ ఉన్నాయి అనుకోండి, వాళ్ళు అలా కంటిన్యూ చేస్తూ ఉంటారు, ఏం చేస్తారులే మనల్ని అని చెప్పేసి ఉద్దేశంలో. కాబట్టి పోలీసులు, ప్రధానంగా పోలీసులు, అలాగే జిల్లా కలెక్టర్ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, సరైన తరహాలో అక్కడ ఫెసిలిటీస్ కల్పించడం, అట్ the same time ఎటువంటి ఇబ్బందులు ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలి. ఉదాహరణకి మొన్న సత్తెనపల్లి పర్యటనప్పుడు ఒక అంబులెన్స్ ఇరుక్కుపోయింది. సో అట్లాంటి పరిస్థితులు మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలి. సో అప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, పర్యటన హ్యాపీగా జరుగుతుంది, ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రజలు హర్షిస్తారు, ఓకే వచ్చారు, నిలదీశారు, మాట్లాడారు అని చెప్పేసి. అలా కాకుండా మేము మొత్తం చిందులు దొక్కుతాం, రోడ్లన్నీ బ్లాకులు చేసేస్తాం, అంబులెన్స్లకు దారులు ఇవ్వం, ఒకటి అడ్డు వచ్చిన వాళ్ళు గుద్దేసుకుంటా వెళ్ళిపోతాం అని చెప్పేసి అంటే మాత్రం ఇక నాకు తెలిసి ఈ పర్యటనతో ముందు ముందు కండిషన్స్ ఇంకా సివియర్గా ఉండబోతున్నాయి. చూద్దాం. ఇక్కడ ఇది ఒక ఛాలెంజింగ్గా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి ఒక విధంగా చెప్పలేని సవాల్ విసురుతారా, లేకుంటే నిబంధనలు ఉల్లంఘించడం అనేది ఎంత నేరము అనేది తెలుసుకొని, లేదా వద్దులే మనం ప్రశాంతంగా వెళ్దాం అనే ఉద్దేశంలో ఉంటారా, ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఏదైనా సరే మంచిగా జరగబోతుందా, లేకపోతే ఇంకేమైనా సరే విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఉండబోతున్నాయనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.